బడుగు బలహీన వర్గాల కార్మికుల సంక్షేమం కోసం భారతీయ జనతా మజ్దూర్ సంఘం కృషి చేస్తుందని రాష్ట్ర జనరల్ సెక్రటరీ వందన శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ధర్మారెడ్డి కృష్ణమోహన్ కార్మికుల సంక్షేమం కోసం ఎనలేని కృషి చేస్తుందని, త్వరలోనే జాతీయ స్థాయి అవగాహన సదస్సు విశాఖ జరుపుతామని తెలిపారు. బడుగు బలహీన వర్గాల కార్మికుల సంక్షేమం కోసం వాళ్ళ హక్కుల పోరాటానికి జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అనుమతితో సంక్షేమ పథకాలు అందిస్తామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తున్నాయని, భారతీయ జనతా పార్టీ మజ్దూర్ సంఘం కార్మికుల కోసం ఎనలేని కృషి చేస్తుందని తెలిపారు.
ప్రెసిడెంట్ మనకి ఇప్పుడు మన స్టేట్ ప్రెసిడెంట్ వచ్చి నల్లి మధుసూదన్ రావు గారు. ఇప్పుడు దీన్ని ఉద్దేశించి ఇప్పుడు ఇవాళ కొన్ని రాష్ట్రాలకి, కొన్ని స్టేట్లకి, వాటికి కొన్ని డిస్ట్రిక్ట్లకి, అలాగే మన కొన్ని జిల్లాలకి ప్రెసిడెంట్లుగా, సెక్రటరీలుగా వాటి విభజించబడింది. ఇప్పుడు దీని ఇవాళ ముఖ్య ఉద్దేశం, ఇవాళ స్టేజ్ మీదకి వచ్చి రావాల్సింది కోరుకుంది మన శ్రీనివాస్ గారు. ఇవాళ ముఖ్య అతిథిగా శ్రీనివాస్ గారు వచ్చారు. రండి సార్, స్టేజ్ నాన్న గురించి. శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా మన ప్రెసిడెంట్ ఇప్పుడు మన జనరల్ సెక్రటరీ, మన స్టేట్కి జనరల్ సెక్రటరీగా, తర్వాత డి ధరుణ్ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, ఇతను మన డిస్ట్రిక్ట్ అధ్యక్షుడిగా మనం నియమించబడింది. ఇప్పుడు దీన్ని ఉద్దేశించి మొత్తం మన జిల్లాకి, మన కార్యకి, వాటికి మొత్తం ఉద్దేశించి చేస్తారు, మన అడ్రసింగ్ చేస్తారు. నమస్తే యా.
సార్. ముగ్గురే కూర్చుంటారా?
నన్ను ఈ జిల్లాకి ప్రెసిడెంట్గా నియమించారు. నేను ఈ భారత జనతా మజ్దూర్ సంఘం తరపు నుంచి నా కార్మిక సోదరులందరికీ అందుబాటులో ఉంటానని మనవి చేస్తున్నాను. ఇది ఓన్లీ అవగాహన సదస్సు మాత్రమే. ఒక 10 రోజుల్లో పెద్ద ఎత్తులో జాతీయ సెంట్రల్ నుంచి అలాగే మన రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తులో మీటింగ్స్ పెట్టడానికి సన్నాహాలు జరుపుతున్నాం. మహా అంటే 10-12 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ మన సెక్రటరీ గారు చెప్పారు మీకు. సెలవు తీసుకుంటాం.
ఇచ్చేసిన మీడియా మిత్రులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతి జిల్లా నాయకులకి స్వాగతం, ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ వండాని శ్రీనివాసరావు, బీజేఎంఎస్ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నియమించబడ్డాను.
నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి శాంత్ ప్రకాష్ జాదవ్ గారు ఆశీస్సులతో మా నేషనల్ జనరల్ సెక్రటరీ అయినటువంటి మద్దిశెట్టి శామ్యుల్ గారు, అలాగే మా స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి మధుసూదన్ రావు గారు, అలాగే డాక్టర్ అశ్విన్ గారి యొక్క ప్రోద్బలంతో రాష్ట్ర యొక్క జనరల్ సెక్రటరీగా గత నెలలో ఎన్నుకోవడం జరిగింది. బీజేఎంఎస్ భారత జనతా మజ్దూర్ సంఘం, ఇది నేషనల్ వైడ్ ఉన్నటువంటి సంఘం. దీనికి నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రకాష్ రంగ్ గారు.